మనందరికీ స్పెషల్ గా మంచిగా చదువుకోవాలి, చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా జాబ్స్ రావాలనే తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకుందే స్టూడెంట్స్ కోసం, అవునా? స్టూడెంట్ పవర్ చూపిస్తారు ఒకసారి. సీఎం సీఎం సీఎం. ఎందుకంటే ఇన్ని మాటలు ఇచ్చి మనకు ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు. అన్నిటికన్నా ఎక్కువ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తా అన్నారో సరికి చాలా మంది మనలో డిపెండ్ అయి ఉన్న మా ఫీజు మీద, స్కాలర్షిప్ మీద పేరెంట్స్ కి ఇబ్బంది అవుతుంది. పాస్ అవుట్ అయిపోయిన తర్వాత కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు. దాంతో మనం వెళ్ళి జాబ్ అప్లై చేసుకున్నా కూడా టూ ఇయర్స్ అయినా కూడా రావడం లేదు. దానికోసం చాలా సీరియస్ గా అందరు కదిలి వచ్చిండ్రు. మీరు ఇచ్చిన ఈ ఎనర్జీతోని డెఫినెట్ గా గవర్నమెంట్ లో కూడా కదలికి వస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరిలో కూడా మంచి జోష్ వస్తుంది ఫైట్ చేయడానికి, గట్టిగా స్కాలర్షిప్ కోసం. ఇంకొక మాట, స్కాలర్షిప్స్ ఇవ్వకపోతే ఎక్కువ నష్టపోయేది స్టూడెంట్సే, అంతే కదా? బాయ్స్ కి అయితే ఏదన్నా అమ్మి పెట్టేస్తారు, కానీ గర్ల్స్ అనేసరికి పెళ్లి కూడా చేయాలి ఆగు అంటారు. కానీ ఈ మధ్య పేరెంట్స్ కొంచెం మంచిగా గర్ల్స్ కూడా చదివిస్తున్నారు. కాకపోతే గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, ఉంటే ఇంకా బాగుంటుంది. అందుకే మళ్ళీ ఒకసారి సీఎం అంటే స్కాలర్షిప్ ఎక్కడ అనండి. C M C M C M. Thank you so much.